Hello friends, welcome to YouTube channel. 10న గ్రూప్-1 ఫలితాలు విడుదల, 11న గ్రూప్-2, 14న గ్రూప్-3 జీఆర్ఎల్ విడుదల. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న గ్రూప్-1 మెయిన్స్ మార్కుల జాబితా విడుదలపై tgpsc స్పష్టత ఇచ్చింది. ఉత్కంఠకు తెర దించుతూ ఈ నెల 10న గ్రూప్-1 మెయిన్స్ ప్రొవిజనల్ మార్కుల జాబితాను విడుదల చేయనున్నట్టు tgpsc చైర్మన్ బుర్రా వెంకటేశం శుక్రవారం తెలిపారు. గ్రూప్-1 మెయిన్స్ మూల్యాంకనం ఇప్పటికే పూర్తి కాగా కోర్టు కేసుల చిక్కుముడులు సైతం విడిపోయాయి. ఈ నేపథ్యంలో ఈ నెల 10న గ్రూప్ మార్కుల వివరాలను విడుదల చేస్తామని tgpsc ప్రకటించింది. 11న గ్రూప్-2, ఈ నెల 14న గ్రూప్-3 ఫలితాలు విడుదల చేస్తారు. మార్కుల రీకౌంటింగ్. గ్రూప్-1 మార్కుల జాబితా విడుదల తర్వాత రీకౌంటింగ్కు అవకాశం ఇస్తారు. 15 రోజుల పాటు ఇలాంటి అవకాశం ఉంటుంది. అయితే కమిషన్ నిబంధనల ప్రకారం రీవాల్యుయేషన్కు అవకాశం లేదు. ఆ తర్వాత 1:1 పద్ధతిలో అభ్యర్థులను ఎంపిక చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహిస్తారు. రీకౌంటింగ్ను వచ్చిన దరఖాస్తులను బట్టి సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ను విడుదల చేస్తారు. షెడ్యూల్ విడుదల. గ్రూప్-1 సహా పలు ఉద్యోగ నియామక పరీక్షల ఫలితాల విడుదల షెడ్యూల్ను tgpsc శుక్రవారం విడుదల చేసింది. చైర్మన్ బుర్రా వెంకటేశం అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. పెండింగ్ నోటిఫికేషన్ల స్థితిని సమీక్షించారు. అనంతరం జనరల్ ర్యాంకింగ్ లిస్టు, ప్రొవిజనల్ మార్కుల జాబితా షెడ్యూల్ను ఖరారు చేసి విడుదల చేస్తారు. ఇప్పటి వరకు గ్రూప్-2 తుది కీని విడుదల చేయలేదు. అయితే ఫలితాల విడుదల రోజే తుది కీని సైతం విడుదల చేయనున్నట్టు tgpsc వర్గాలు వెల్లడించాయి. ఉద్యోగాలు ఇప్పిస్తామంటే నమ్మకండి. గ్రూప్-1 సహా ఇతరత్రా ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ ఎవరైనా మోసం చేసేందుకు ప్రయత్నిస్తే పోలీసులకు ఫిర్యాదు చేయాలని tgpsc చైర్మన్ బుర్రా వెంకటేశం సూచించారు.
ఎవరైనా మధ్యవర్తులు కమిషన్ సిబ్బంది, అధికారులతో పరిచయాలున్నాయని ప్రభుత్వ ఉద్యోగాలిప్పిస్తామని సంప్రదిస్తే సమీపంలోని పోలీస్స్టేషన్లో ఫిర్యాదు చేయాలని సూచించారు. కమిషన్కు సైతం ఫిర్యాదు చేయవచ్చని 9966700339 నెంబర్, ఈమెయిల్కు ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. డీఈఎల్ఈడీ ఫస్టియర్ ఫలితాల విడుదల. Diploma in elementary education డీఈఎల్ఈడీ ఫస్టియర్ ఫలితాలు శుక్రవారం విడుదలయ్యాయి. 2024 డిసెంబర్లో నిర్వహించిన ఫలితాలను వెబ్సైట్లో పొందుపరిచినట్టు ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ కృష్ణారావు తెలిపారు.